అయితే ఈరోజు మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలలకు చెందినటువంటి అమ్మాయిలు, అబ్బాయిలు, అదేవిధంగా వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటూ ఈ విధంగా భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి కపడా line, market, bus stand ఏరియాలో ఈ విధంగా ర్యాలీని నిర్వహిస్తూ మన మహనీయుల యొక్క నామంతో స్మరణిస్తూ, అదేవిధంగా భారతదేశం యొక్క నామంతో స్మరిస్తూ ఈ విధంగా మనకు ర్యాలీ తీయడం జరిగింది. ఇక అంతేకాకుండా మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ఏఎస్పీ కార్యాలయంలో కూడా మన ఏఎస్పీ అవినాష్ గారు కూడా అక్కడ ఈ విధంగా మహనీయుల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ జెండా కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇక సార్ గారితో పాటు సిఐ రాజారెడ్డి గారు, అదేవిధంగా ఎస్ఐలు, అదేవిధంగా కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము ఈ జెండా కార్యక్రమంలో పాల్గొని అక్కడ మహనీయుల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఇక మన మూడు రంగుల జెండా ఉంటుంది కదా, దాన్ని మన ఏఎస్పీ గారు ఈ విధంగా రెపరెపలాడించిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ జెండా
ద్రావిడ ఉత్కల జయ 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 జయ.
ఇక ఆ జాతీయ గీతాన్ని ఆలపించిన తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి అక్కడ మన ఏఎస్పీ గారు స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము సార్కి కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి పోలీసు యొక్క పాత్ర, సమాజం యొక్క పాత్ర, అదేవిధంగా మనం ఏం చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, డెవలప్ ఏ విధంగా కావాలి, ప్రతి ఒక్క ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి నాగరికుడి యొక్క పాత్ర ఏంటి అనే దాని గురించి అక్కడ ఏఎస్పీ గారు, సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ షరీఫ్ గారు మాట్లాడడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ స్వీట్లు పంచిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలిపి ఈ విధంగా ఏఎస్పీ గారు మనకు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది.
చేస్తున్నాం. సో దీంట్లో we all know, చాలా కష్టం పడి ఇది ఆజాదీ మనకు వచ్చింది. కానీ ఇప్పుడు కూడా మన ఆజాదీ స్వతంత్రత సంఘర్ష నడుస్తుంది. ఇది ప్రాపర్ పని చేస్తే, కరప్షన్ లేకుండా, విత్ క్లీన్ ఇంటెన్షన్ పని చేస్తే ఇది ఆజాదీ మనకు సార్థక్ అవుతుంది. ఆల్సో ఈరోజు మన sub division, Bhainsa sub division నుండి 19 మందికి డిస్ట్రిక్ట్ లెవెల్లో మంచి పని కోసం అవార్డు వస్తుంది. సో అది that means కి మన సబ్ డివిజన్లో చాలా మంది మంచి పని చేస్తున్నారు. కానీ మన ఏం టార్గెట్ ఉంది కి నెక్స్ట్ ఇయర్ వరకు ఈ 19 నుండి 40, 40 లోపు నెక్స్ట్ ఇయర్ ఈ అవార్డు మిల్నా చాహియే. ఎట్లా పని చేద్దాం, అది టార్గెట్ మన.